ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. నాకు గాంధీ జయంతి రోజున నాకు పాప, మూడో పాప జన్మించడం జరిగింది. దాని సందర్భంగా ఒక్కరికైనా దేవుని సువార్త ప్రకటించి ఒక పూట భోజనం పెడితే బాగుంటుందని దేవుని యొక్క ఆలోచనతో నేను బయట బయలుదేరాను. ఎవరైనా పేదవాళ్ళు కనబడి ఉంటే బాగుంటుందని నేను ప్రార్థన చేస్తూ ముందుకెళ్తుంటే ఇదిగో ఈ వ్యక్తి కనబడ్డాడు నాకు. అతన్ని వెంబడించాను. చూస్తుంటే చాలా ఇబ్బందిలో ఉన్నాడు అనిపించింది. అతను కాగితాలు ఏరుకుంటున్నాడు రోజు. ఏంది ఈయన పరిస్థితి అని నేను మాట్లాడాను. ఈయన పరిస్థితి చాలా దీనమైన పరిస్థితి. అయిన వాళ్ళని అందరినీ వదులుకున్నాడు, ఒంటరిగానే జీవిస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి మన వినుకొండలోనే ఈయన రోడ్డు మీద ఫుట్పాత్ మీద పడుకుంటూ జీవనం సాగిస్తున్నాడు అనమాట. అతని యొక్క పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. రోజు ఒకటే పడుకుంటాడంట, ఒక్కడే ఉంటాడంట, ఎవరితో వెళ్ళడంట, ఎవరితో స్నేహం చేయడంట, ఒంటరిగానే జీవిస్తున్నాడంట. అతను నాతో చెప్పాడు. సరే అని, సరే నీకేం కావాలంటే నాకు మంచి భోజనం కావాలి, చికెన్తోనే భోజనం కావాలన్నాడు. సరే నీకు చికెన్తోనే భోజనం పెడతాను, ఇబ్బంది ఏం లేదు అంటే ఎక్కడ ఉంటారంటే ఇదిగో అదిగో అక్కడ ఉంటాను నేను అని చెప్పాడు. అక్కడ చెత్త అమ్మేసి ఆ వచ్చిన ఆ డబ్బులతో నేను బతుకుతాను అన్నాడు ఆయన. సరే అక్కడే ఉండు, నేను వస్తాను, వెళ్ళి పార్సల్ తీసుకుని వస్తాను, రైస్ పార్సల్ తీసుకొని వస్తాను, అది కూడా చికెన్తో తీసుకొస్తాను అని నేను ఆయన మాట చెప్పా. నువ్వు నిజంగా వస్తావు అంటే నిజంగా నేను వస్తాను, నీకోసం మళ్ళా నేను వస్తాను అని చెప్పేసి ఆయన ఆయనతో నేను బయలుదేరాను. ఆయన ఇంకొంచెం ముద్ద పెడితే చాలయ్యా, నాకేం వద్దు అంటే కొంచెం ఏం కాదు, నాకు ఒక యాభై రూపాయలు పార్సల్ ఉంటే చాలంటే యాభై కాదు నీకు ఫుల్ భోజనం తెప్పిస్తాను అన్నాడు. సరే అని ఆయన కోసం నేను బయట బయలుదేరాను. వెళ్ళి కిచడి బండి దగ్గర వెళ్ళాను. దగ్గరలో అయితే నాకు ఏం కనబడలేదు. రెండు యాభై రూపాయలు పార్సల్ కట్టని చెప్పాను. రెండు యాభై రూపాయలు పార్సల్ కట్టారు వాళ్ళు. అదే తీసుకొచ్చి ఆయన దగ్గర వచ్చి ఒక పది నిమిషాలు ఆయనతో నేను మాట్లాడడం జరిగింది. ఆయన ఇంటర్వ్యూ విందాం. వ్యూవర్స్ దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆయనతో కొన్ని నిమిషాలు ఇంటర్వ్యూ చేశాను, చూడండి. మరి ఏ ఊరు బాబాయ్ కరెక్ట్గా చెప్పండి మీ ఊరు?
అదే సత్తెనపల్లి.
సత్తెనపల్లినా? ఇప్పుడు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
మేము లేవు, మాకు విడిపోయాను వాళ్ళు. మేము మాకు విడిపోయి వంటకుండా బట్టి అయితే ఎక్కువ నేను ఈ డబ్బాలు వేస్తాను.
మీరు ఒక్కళ్ళే ఒంటరి ఉంటున్నారా? ఏం పని చేసుకుంటారు ఇక్కడ?
నేను
మరి ఎక్కడ పడుకుంటారు? ఏంటి తిండి?
మరి ఏం చేద్దాం, పొట్టెపల కోసం మరి ఏరుకోవటం.
మరి ఎందుకు విడిపోయారు మీరు?
మాకు గొడవ అయింది కొంచెం.
అంటే మీరు తాగు తాగడం వల్ల గొడవ అయిందా ఇంకేమైనా?
తాగుడు వల్ల కూడా ఏదో ఒక గొడవ లేదు, ఏదో గొడవ ఉండి.
ఎంతమంది పిల్లలు
ఇంకా పిల్లల గురించి ఎందుకు లేదు స్వామి.
చెప్పండి బాబాయ్. పిల్లలు పెళ్ళి అయిపోయింది అనుకుంటా.
అయిపోయింది పెళ్ళి అయిపోయింది.
పెళ్ళిళ్ళు అయిపోయింది, వాళ్ళ మనవాళ్ళు కూడా వచ్చారనుకుంటా.
వచ్చారు, ఓకే. ఏముంది,
మరి మీ పిల్లలు మేము వాళ్ళు చేర్చుకోరా మిమ్మల్ని దగ్గర?
చేసుకోరు. వాళ్ళమ్మ మాట విని ఇంక దగ్గరకు రారు, చెప్పిన మాట విని ఇంక దగ్గరకు రారు. మనం పోయినా దగ్గరకు కూడా రారు.
యా ఆడపిల్లలా మగపిల్లలా?
మగపిల్లలే ఇద్దరే.
ఎంతమంది మగపిల్లలు, ఎంతమంది ఆడ? ఇద్దరు మగపిల్లలే. వా జాబ్ చేస్తున్నారా ఏమైనా?
చదువుకుంటారు. అదే పెళ్ళి అయిపోయారు.
చదువుకున్నారు. పెళ్ళిళ్ళు అయిపోయిందా?
జాబ్ వచ్చాడు. మేము వచ్చి చాలా ఇక్కడికి వచ్చి అనుకోండి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి విడిగా ఉంటున్నారు మీరు?
నేను వచ్చి కనీసం నేను పది సంవత్సరాలు దాటిపోయింది.
పది సంవత్సరాల నుంచి వినకుండా ఉన్నారా?
ఆ పది సంవత్సరాలుగా నేను వచ్చి ఇక్కడ ఒక ఎనిమిది సంవత్సరాలు అయిందంతే.
వినకుండా వచ్చి మరి ఎక్కడ పడుకుంటారు వర్షం వచ్చినప్పుడు? ఏంటి మీ పరిస్థితి?
ఇంకా అన్న కట్ట ఇట్ట తర్వాత ఇక అన్న ఇట్లా గుళ్ళలో గుళ్ళలో మునుకోడు, ఏం చేద్దాం. అదే గురువు
మరి మీరు మీ భార్య మళ్ళా పిలిస్తే వెళ్ళిపోతారా సపోజ్గా?
పాము మాకు లేదు, మేము అయిపోయింది, అయిపోయింది లేదు,
విడాకులు ఇచ్చేసారా ఏంటి? అయిపోయిందా?
మాకు లేదు.
ఇంకంతే మీ జీవితం.
మనం ఇంకా రోడ్డు పడ్డప్పుడు ఏం చేద్దాం, ఇంకా పెళ్లి చేసుకున్నా చేసుకోలేకపోయినా.
ఇంక వయసు అయిపోయింది.
ఇప్పుడు కాదు, అప్పుడే అయిపోయింది. పది సంవత్సరాల క్రితమే.
ఇప్పుడు మీకు యాభై ఐదు అరవై ఉంటుంది అనుకుంటా వయసు.
నాకు కనీసం నాకు యాభై ఐదు ఉంటాయి.
యాభై ఐదు ఉంటుంది. అదే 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 యాభై ఐదు ఉంటుంది.
ఒకటి అటు ఇటు.
పిల్లలు కూడా మ్యారేజ్ అయిపోయి.
మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. అది
మీరు ఇక్కడ ఉన్నారని వాళ్ళకి తెలియదు కదా,
తెలియదు తెలియదు, మనం చచ్చిపోయింది కూడా తెలియదు
అసలు బతికున్నారో కూడా కానీ తెలియదు.
తెలియదు అది.
మరి ఎలా నవ్వుతూ మాట్లాడుతున్నారు బాబా అంత బాధలో?
మరి ఏం చేద్దాం, జీవితమైన మరి బతకలా సావలా బతకలా చచ్చిపో బతుకుతున్నా, ఏం చేద్దాం.
బాబాయ్ సరే బాబాయ్, నేను ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు. ఓకే
మీరు బా అభ్యంతరం చెప్పకూడదు, మీకు ఇష్టం ఉంటే పాటించండి, లేకపోతే లేదు.
ఓకే ఓకే ఓకే.
ఈ భూమి మీద దిక్కులేని వాళ్ళని, దరిద్రులని అందరూ అందరినీ తిరస్కరిస్తారు.
మరి ఏం చేద్దాం
నేను కూడా నేను కూడా నిన్ను ఇట్లా ఇష్టపడను, కానీ నిన్ను నన్ను అందరినీ ప్రేమించేవాడు ఒకడు ఉన్నాడు.
మరి ఇంకెక్కడ? అదే
ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు అనే దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు.
అదే
ఆయన ఆయన నువ్వు ఎక్కడున్నా ఆయన చే ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన ఆయన దగ్గర నువ్వు చేరుకుంటే నీకు మనశ్శాంతి ఉంటుంది బాబాయ్.
చేసుకోకంటే మరి
నాలుగు రోజులు నువ్వు బతికినా ప్రశాంతంగా బ్రతుకుతావు బాబాయ్.
సరే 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 ఓకే.
నువ్వు నీకు ఇష్టమైతే ఎక్కడైనా చర్చికి వెళ్ళి యేసుప్రభుని నమ్ముకో, లేకపోతే ప్రార్థన చేసుకో.
ఓకే.
అది నువ్వు అప్పుడు నువ్వు బతికిన ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు అయినా కావచ్చు, ప్రశాంతంగా బతుకుతా ఉంటున్నా నేను.
మరి ప్రార్థన పడడానికి మన చేస్తుంటే.
ఇది ఇది మానిపిస్తాడు యేసు ప్రభు, మానిపిస్తాడు. ఆ మాట చెప్తానని నేను నీ దగ్గరకు వచ్చాను.
ఓకే ఓకే ఓకే. సరే సరే, ఏముంది.
యేసు ప్రభు ఇప్పుడు తాగుబోతులు ఈ రకరకాల పాపాల్లో బతుకుతున్నారు కదా, వాళ్ళందరినీ ఆ పా తాగుబోతుల నుంచి వాటి నుంచి యేసు ప్రభువే వాటి నుంచి విడిపిస్తాడు, మాన్పిస్తాడు అనమాట.
ఓకే.
ఇప్పుడు తాగుబోతులు వచ్చి చర్చికి వెళ్ళాడు అనుకో, కొన్ని సంవత్సరాలు వెంబటనే మానేడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను తాగాలని ఆలోచన పోయిద్ది. అది దేవుడే చేస్తాడు.
ఓకే.
నువ్వు బయట ఉండి మానేయాలంటే నువ్వు మానేయలేవు.
దేవుడే చేస్తా. అదేలే
అది యేసు ప్రభు వల్లే. నువ్వు నీకు నీకు నచ్చితే యేసు ప్రభు దగ్గర దగ్గర వెళ్ళు, ఆయన సన్నిధికి వెళ్ళు, ఎక్కడైనా చర్చికి వెళ్ళు, వెళ్ళి దేవుణ్ణి ప్రార్థన చేయి.
అదేలే.
ప్రభా నేను ఇలా తప్పు చేశాను, నా పాపాలు క్షమించని
అదే ఇంకా ఇప్పుడు ప్రార్థన చోట ఉండాలి మనం.
పాపాలు ఒప్పుకో ఒప్పుకొని ప్రభా నువ్వు దేవుడని నాకు తెలియదు, నువ్వే దేవుడైతే నన్ను కాపాడు, నువ్వే దేవుడైతే నా జీవితాన్ని సరిచేయి అని చెప్తే, ఒకవేళ దేవుడు అనుకుంటే నిన్ను నీ భార్యని ఇద్దరు కలుపుతాడేమో, ఎట్టయినా చేస్తాడు.
అదేలే. అది ఓకే. కలపలే, లేదులే.
దేవుడు దేవుడు కా కలపాలి అనుకుంటే దేవుడు ఏదైనా చేయగలడు బాబాయ్.
సరే కానీ మరి ఏం చేద్దాం.
దాని గురించి మీరు ఈ ఈ వద్దు బాబాయ్.
ఓకే ఓకే
నా మూడో పాప పుట్టిన సందర్భంగా బాబాయ్ ఇదిగో భోజనం, వాటర్, ఇస్త్రాకులు ఉన్నాయి, తీసుకోండి బాబాయ్.
ఓకే. ఇది కిచిడి అది.
రెండు ప్లేట్లు ఉన్నాయి, రెండు ప్లేట్లు ఉంది, ఒక ప్లేట్ సరిపోదని రెండు ప్లేట్లు తీసుకొచ్చాను. ప్రశాంత ఎక్కడైనా తినండి, కానీ మీరు మాత్రం యేసుప్రభుని నమ్ముకోండి.
ఓకే. సరే ఓకే.
ఎందుకంటే యేసు ప్రభు ద్వారా మాత్రమే మనకు ప్రశాంతత ప్రశాంతత హ్యాపీనెస్ ఉంటుంది అన్నమాట.
కిచిడి అది. అయితే
నువ్వు బతికిన సంవత్సరాలు హ్యాపీగా జీవించాలంటే యేసు ప్రభు ద్వారా. ఈ మాట చెప్దామని నీ దగ్గర వచ్చాను బాబా. ఇదిగో తీసుకో బాబాయ్. ప్రశాంతంగా ఎక్కడైనా కూర్చొని తినేసి, ఆ మందు మందు ఏమైనా ఉంటే నువ్వు మానేయలేవు, కానీ యేసు ప్రభు దగ్గర వెళ్ళు, ఆయనే నీ ఈ పాపపు సంబంధించిన అలవాట్లు, ఈ మందులు ఇవన్నీ ఆయనే మాన్పిస్తాడు, ఆయనే సహాయం చేస్తాడు.
ఓకే.
నువ్వు ఎక్కడైనా చర్చికి వెళ్ళు బాబాయ్, దేవుడి దగ్గర వెళ్ళు.
ఓకే ఓకే.
దేవుడి దగ్గర వెళ్తే రేపు చనిపోతే నువ్వు దేవుడి దగ్గర దేవుని రాజ్యంలో వెళ్ళిపోతాను.
ప్రార్థన పోతే అన్ని తగ్గిపోతాడు.
ఇక్కడ ఒంటరిగా బతికినా అక్కడ నీతో పాటు చాలామంది వస్తారు దేవుని రాజ్యంలో.
అదే మేమంటే మేము కమ్మోళ్ళం మేము.
నువ్వు కమ్మ అని కావచ్చు, ఏ కా ఏ కాస్ట్ అయినా కావచ్చు, కానీ యేసు ప్రభును బ్రాహ్మిన్స్ నమ్ముకుని ఉన్నారు, కమ్మోళ్ళు నమ్ముకుని ఉన్నారు, రెడ్డోళ్ళు నమ్ముకుని ఉన్నారు.
అదే రెడ్లు కూడా ఉండరు.
బ్రాహ్మణుని కంటే మనం పెద్దవాళ్ళమా?
అదే అదే దాన్ని ఉన్నమాట చెప్పేసి ఏముంది దాని?
అది కాబట్టి నేను ఇది కులం మతం సంబంధించి దేవుడు కాదు, ఆయన అందరికీ సంబంధించిన వాడు.
అదే.
ఆయన కులాన్ని స్థాపించడానికి భూలోకానికి రాలేదు, కానీ అందరినీ భూమిలో భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఆ దేవుని యొక్క రక్షణలో రావాలని, నిత్య రాజ్యంలో చేరాలని ఆయన భూలోకానికి వచ్చాడు.
ఆ, ఉమ్, ఆ,
అందరి కోసం ప్రతి ఒక్క మనవ మానవుల యొక్క పాపం కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఏకైక దేవుడు యేసు ప్రభు మాత్రమే. మిగతా వాళ్ళు ఎవరు మన కోసం ప్రాణం ఇవ్వలేదు, మన కోసం భూమి మీద దిగి రాలేదు. ఆయన ఒక్కడే మనందరి కోసం ప్రాణం ఇచ్చాడు.
ఆ,
నువ్వు కమ్మ కావచ్చు, ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, కానీ బ్రాహ్మణ్స్ కంటే నువ్వు గొప్పోడి కాదు.
ఆ. మనం గొప్పలం కాదు.
అది బ్రాహ్మణ్సే పాస్టర్లు ఉన్నారు, చాలామంది పాస్టర్లు బ్రాహ్మణ్సే బ్రాహ్మణ్సే పెద్ద పెద్ద పాస్టర్లుగా ఉన్నారు.
అది అది ఆ, అదే. ఆ, అంటే
కాబట్టి వాళ్ళకంటే కేరళ రాష్ట్రంలో మొత్తం బ్రాహ్మణ్సే, వాళ్ళందరూ పాస్టర్లుగా తయారయ్యారు.
కమ్మలు అంటే ఆ కులం కాదు, చిరంజీవి కులం.
ఏ కులమైనా సరే ఆయన కులం మతం అనేది యేసు ప్రభుకి లేదు.
అది ఉన్నమా చెప్పేసాను.
అది ఆయనకి ఏ కులం అనేది ఇప్పుడు నీవు నా కులం సంబంధం లేదు, యేసు ప్రభు కూడా కులంతో సంబంధం లేదు.
అదేలే. ఆ, అదే.
అది అందరినీ పిలిపిస్తున్నాడు. నువ్వు నువ్వు చర్చికి వెళ్ళి ఎక్కడైనా దేవుని దగ్గర నమ్ము, దేవుని నమ్ముకో, దేవుడు రాజ్యం నీకు ఇస్తాడు.
ఆ.
ఏం బాధపడద్దు. నువ్వు ఒంటరిగా ఉన్నా దేవుడు నిన్ను దేవుడు నిన్ను పోషిస్తాడు.
సరే కానీ మరి ఏం చేద్దాం? అదేలే.
అది నీ యొక్క మందు అలవాట్లు ఉంది, ఆ అలవాట్లు కూడా దేవుడు మాన్పిస్తాడు,
మరి ఏం చేయాలి? పొద్దున్న లేస్తే తా- డబ్బాలు ఏరుకుంటే తాగటమే, ఇంకే పొద్దున్న లేస్తే.
మాన్పిస్తాడు దేవుడు. నువ్వేం భయపడకాదు. విన్నారు కదా, ఇలాంటి వాళ్ళు చాలామంది రోడ్డు మీద మనకు కనబడతారు, కానీ మనం పట్టించుకోము. అలాంటి వారు ఎవరైనా కనబడితే మీరు అతనికి ఒక పూట భోజనం పెట్టి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తే ఖచ్చితంగా ఒక ఆత్మ అయినా రక్షించబడుతుంది, దేవుని యొక్క రాజ్యాన్ని చేరుతుంది. చూశారు కదా వ్యూవర్స్, బాధ్యత గల క్రైస్తవుడు ఖచ్చితంగా ఆత్మల రక్షణ కొరకై ఖచ్చితంగా పాటుపడతారు. నీవు బాధ్యత గల క్రైస్తవుడు అయితే ఖచ్చితంగా మీరు సువార్త ప్రకటించండి, రోడ్డు మీద ఉన్న వారిని ఆదుకోండి. వారికి ఒక పూటైనా భోజనం పెడితే దేవుని యొక్క రాజ్యంలో మీకు ధనం సమకూర్చబడుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి దేవుని కృప తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.